ఓకే ఓకే అన్న జరుగు. ఒక చేది కొద్దిగా అన్న. భయ్యా కొద్దిగా వెనక్కి రా.
తిరుపతనా, తిరుపతనా, తిరుపతనా,
అదే డౌన్ ఇక్కడ
మీరు తిరుపతనా, తిరుపతనా ఒకటి, తిరుపతనా ఒకటి, తిరుపతనా ఒకటి, సతనా. వాళ్ళు ఇంకా మన వీడియోలో వాళ్ళు
కవర్ తర్వాత
అన్న మీరు జరగరా
కొద్ది కొద్దిగా అన్న కొద్ది తిరిగి ఉన్నాడు భయ్యా. భయ్యా హలో ఒక్కసారి చూడండి ఇక్కడ.
భయ్యా.
అదే డైరెక్ట్ పట్ల ఉత్త పట్టుకో పట్టుకోండి సార్, చేతిలో పట్టుకోడు. ఇక్కడ ఇక్కడ చూడండి కొద్దిగా
అంటే వాళ్ళు కూడా లేడీస్ కూడా పడతారు.
మేడం మీరు చూడండి మేడం కొద్దిగా.
అన్న మీకు కొద్దిగా కవర్ కొద్దిగా మేడం తిరిగి ఉన్నారా కొద్దిగా?
దా.
క్రెడై తెలంగాణ హైదరాబాద్ వారు మరియు క్రెడై తెలంగాణ వారు నిర్ణయించిన ఆదేశాల మేరకు ఈరోజు వరంగల్ క్రెడై ఆధ్వర్యంలో మట్టి గణపతులను డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణం దెబ్బ దెబ్బతినకుండా ఉండాలి, పర్యావరణం చెడిపోకుండా రంగులతో తయారు చేసిన వినాయకుల వల్ల నీరు కలుషితమవుతుంది, దానివల్ల అనేక రకాల పశువులకు పక్షులకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ మట్టి వినాయకులను మేము పంచడం జరుగుతుంది. అలాగే క్రెడై యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎప్పుడు కూడా సమా నేచర్ను సమతుల్యం చేయడము, మేము చేసే కన్స్ట్రక్షన్లలో కూడా కలుష కలుషితమయ్యే మెటీరియల్స్ వాడకుండా మేము స్వచ్ఛమైన మెటీరియల్స్ వాడుతూ సమాజంలో ప్రకృతిని బ్యాలెన్స్ చేసే క్రమంలో మేము అనేక రకాల సామాజిక ప్రయోగ ప్రాయోజిత కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో గతంలో ఇక్కడ మేము ట్రీ గార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, చెట్లు పెడుతున్నాం, అన్ని రకాలుగా పర్యావరణానికి దోహదం చేస్తున్నాం అని తెలియజేస్తున్నాం.
తెలంగాణ క్రెడాయి తెలంగాణ ఆధ్వర్యంలో మరియు వరంగల్ క్రెడాయి ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలను పంపడం జరుగుతుంది. యాక్చువల్గా తెలంగాణలో ఫస్ట్ ప్రాంతం ఒకటి వరంగల్. దీంట్లో ఉమెన్స్ వింగ్ని, యూత్ వింగ్ని అందరినీ కూడా దీంట్లో భాగస్వామి చేసి పొల్యూషన్ని కంట్రోల్ చేయాలన్న ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో ఒక ప్లాస్టిక్ అనే కాదు, కెమికల్స్ను కూడా plastic free Warangal, chemical free Warangal అనే ఉద్దేశంతో మేము ఈ యజ్ఞం చేయడం జరుగుతుంది. దీనికి ప్రజలు కూడా సహకరించాలని అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు.
గట్టు మహేష్ బాబు, రాష్ట్ర క్రెడై కార్యవర్గ సభ్యునిగా ఈరోజు వరంగల్లో వరంగల్ పట్టణంలో క్రెడాయి ఆధ్వర్యంలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ క్రెడాయి ఆధ్వర్యంలో ఈరోజు మేమందరం కూడా అధ్యక్షులు నాయిని అమరేందర్ రెడ్డి గారు మరియు సెక్రటరీ ట్రెజరర్ సెక్రటరీ అమర్ గారు, ట్రెజరర్ గారు మరియు మిగతా చైర్మన్ తిరుపతి రెడ్డి గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి గారు, మేమందరం కూడా ఇటు మహిళ మహిళా సోదరిమణులు, దాని తర్వాత యూత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఈరోజు క్రెడాయి ఆధ్వర్యంలో మనం వినాయకుల పంపిణీ చేస్తున్నాము. ఇట్టి ఇట్టి పంపిణీ ఏంటంటే యాక్చువల్లీ వినాయకుడు అనేటువంటిది మన అందరికీ ఏంటంటే భగవంతుడు మొదటగా మనం పూజించేది విఘ్నేశ్వర స్వామి.
ఎందుకు అంటే మనకు ఫస్ట్ ఆ ఉన్నటువంటి చరిత్రలో మీ అందరికీ తెలుసు. మరి అందులో విఘ్నేశ్వరుని పూజించుకున్నట్టయితే అందరికీ మంచి జరుగుతుంది. ప్రకృతి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, వర్షాలు సక్రమంగా పడతాయి, అన్ని కుటుంబాలు కూడా అన్ని తీర్లా బాగుంటాయి. సక్సెస్ఫుల్ జీవితాన్ని ఏదైతుందో మనం కోరుకుంటామో ఆ కోరుకునేటువంటి దానిలో ఫస్ట్ విఘ్నేశ్వర స్వామిని మనము పూజించుకుంటాము. మా క్రెడాయి యొక్క ఉద్దేశంగా ముఖ్య ఉద్దేశం కూడా మా అధ్యక్షుల వారిది మా అధ్యక్షుల వారిది మరియు రాష్ట్ర అధ్యక్షుల వారిది కూడా ఏంటంటే మేము కంపల్సరీ క్రెడాయి ద్వారా ప్రజలకు మంచి జరగాలి, జరగబోయే రోజులన్నీ సుఖ సంతోషాలతోటి ఉండాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మా క్రెడాయి అధ్యక్ష అధ్యక్షుల వారి యొక్క అమరేందర్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ కార్యక్రమం చేపట్టడం జరిగింది, సేవా కార్యక్రమాన్ని. ఇటు ప్రజలు కూడా దీన్ని విఘ్నేశ్వర స్వామిని ఇక్కడి నుంచి తీసుకుపోయి వందల కొద్ది మేము విఘ్నేశ్వర స్వామి ప్రతిమలు పంచుతున్నాం. ఈ ప్రతిమలని అందరూ ఇంటికి తీసుకుపోయి అందరూ కూడా మంచి పూజలు చేసుకొని అందరూ ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలి, మీ కుటుంబాలన్నీ అభివృద్ధి చెందాలి, అందరూ కూడా అన్ని విధాలు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం.
Satyanarayana Reddy, state vice president, Telangana రాష్ట్ర క్రెడై పిలుపు మేరకు వరంగల్ క్రెడై చాప్టర్ వారు అధ్యక్షులు నా నాయని అమరేందర్ రెడ్డి గారు, జనరల్ సెక్రటరీ అమర్ గారు మరియు చైర్మన్ మన తిరుపతి రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గట్టు మహేష్ బాబు గారు ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క ఎకో ఫ్రెండ్లీ వినాయకుని పంచాలని డిసైడ్ చేసిండ్రు. ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. దాదాపు ఒక ఐదు వందల విగ్రహాలను ఈ యొక్క ఇవ్వాలని క్రెడై వరంగల్ చాప్టర్ ముందుగా వాళ్ళందరికీ క్రెడై వరంగల్ తరపున క్రెడై సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఈ మధ్య మనకు ప్లాస్టిక్ అనేది బాగా మురిస్తమైపోయింది కాబట్టి దాన్ని రక్షించాలనే ఉద్దేశంతో ప్లాస్టిక్తో చాలామంది చాలా అదేవిధంగా వరంగల్లో మనకు ప్లాస్టిక్ రహితంగా చేయాలని ఒకటి దృఢ సంకల్పం ఉంది. క్రెడై కూడా చేపట్టి రాబోయే రోజులలో కూడా ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసేది ఉంది. కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఈ వరంగల్ చాప్టర్ చేసినందుకు ముఖ్యంగా క్రెడై వరంగల్ తరపున వాళ్ళందరికీ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.